Hello, hello, welcome back to another video from Manha Vlogs.
पड़ जाता है।
<laughs> So ఈరోజు స్పెషల్ ఏంటంటే లుక్, అలసంద వడలు. వర్షం పడుతుంది బాగా. సో వేడి వేడిగా అలసంద వడలు ఇంట్లోనే రుబ్బి వేశారనమాట. సో అండ్ నాటుకోడి చికెన్,
నాటుకోడి కూర.
నాటుకోడి పులుసు. ఓచలేవు దాల్లే
तू गच्चू हो गया अम्मा।
దాల్లే దాల్లే.
నాటుకోడి
నాటుకోడిలో ఓన్లీ ఎముకలే ఉన్నాయంట. మా నవాజ్కి మాత్రం బాగా మెత్తగా ఉండే పీసులే కావాలా
నాకే కాదు అందరికీ అలాగే కావాలి అంతే కదా. మీరు కూడా ఎముకలు తింటారా?
అంతే.
అది మెత్తగా ఉడుకుతుంది కదా.
ఇంకా వడలు ప్రాసెసింగ్ జరుగుతూనే ఉంది. Let me show.
నాటికోడి
వడలు
ये दिखा लगा बेटे।
అదో ఇది ఉందన్నమాట రుబ్రోలు గ్రైండర్ పెద్దది, దాంట్లో రుబ్బారు.
निकाल मा बिंगा दिसेंगे
స్టవ్ అయితే పెట్టుకొని కూర్చున్నారనమాట కింద.
वो दिखाने दे लंगड़ा बना लंगड़ा पड़ गया इसको।
నైలు वो निकाले तक बाद में डालो।
चलता वहाँ वो हाँ वो
అలా
मैं देखता ना उसमें।
చల్ చల్ ఖాళీగే ఖాళీగే.
<laughs>
చూడండి వీళ్ళు బొమ్మలన్నీ ఆడి సోఫా కవర్లన్నీ పీకేసి ఎట్లా చేసినారు.
डालेंगे चिकन को ये मेरा
बच्चा खलामा
బస్లే బస్ లేదు దాల్మా
डाल साले बराबर ही लग।
షేర్వా దాల్ బస్లే.
आटानी आटानी आटानी।
ఇలా వడ తీసుకొని ఇలా బాగా ముంచి
చూపిస్తా కదా నువ్వు.
Mama. Yeah.
క్యా బోల్తీ రే తూ బోల్.
नहीं हाँ, तो मैं वीडियो कर डालूंगा। अरे बड़ा बड़ा।
Hello beautiful people, welcome back to Manha vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేచేసి తిరుపతి అయితే వచ్చేసామన్నమాట. మళ్ళీ మీరు ఎప్పుడు తిరుగుతూనే ఉంటారా అని అయితే ప్లీజ్ అస్సలు అనొద్దు. India వచ్చినప్పుడే తిరుగుతాం కాబట్టి తిరగల్లా తప్పట్లేదన్నమాట తిరగడం. అండ్ నిన్నైతే ఏం చేయలేదండి, జస్ట్ మా అమ్మ అలసంద వడలు నాటుకోడి పులుసు పెట్టింది. సో తినేసి వర్షం బాగా పడుతుంది, రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఓకే,
वो मैं बड़ा कंफ्यूज करती है बेटा।
ఇప్పుడైతే ఇదంతా తిరుపతి అన్నమాట. ఓకే, అండ్ తిరుపతి వచ్చి ఏం చేసామంటే we watched War 2.
हम गई वहाँ पर घुस जाती है, कहीं नहीं करना। हमें क्या भी गई नहीं था, इसके बाद वेट कर दी गई कर
So మా ఫ్యామిలీ అంతా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అన్నమాట. సో అది మిస్ చేసుకోవాలనిపించలేదు. So first day first show కాకుండా ఫస్ట్ డే Movie చూడడం నా లైఫ్ లో ఇదే ఫస్ట్ టైం. ఓకే, సో కైసా థా baby movie?
There's nothing. If there's when they are small kids, like going to college like that, they was best friend. Then now they are not best friends. Krishna and NTR.
तेरे बेस्ट फ्रेंड के बारे में
నాకు అది నచ్చలేదన్నమాట. చిన్నప్పుడు చూస్తే ఏమో వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారంట, పెద్ద అయిన తర్వాత వాళ్ళు కొట్టుకుంటా అన్నారంట, గొడవ పడతా అన్నారంట, ఫైటింగ్ చేస్తా అన్నారంట. ఎందుకుమ్మా అట్లుండాలి, వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కదా, అట్లా కొట్టుకోవచ్చా అనేసి మన problem. Okay, so yeah, so next తర్వాత చూడాలి లంచ్ తర్వాత కొంచెం ఏమన్నా షాపింగ్ ఏమన్నా చూసి.
टंगल भी हैं। लास्ट उसे पकड़ लो ला।
నేనైతే War 2 movie full review ఇద్దాం అనుకుంటా అన్నాను ఇంటికి వచ్చిన తర్వాత. నిజంగా Movie అయితే కేక సూపర్ అసలు. ఇద్దరు హృతిక్ రోషన్ అండ్ ఎన్టీఆర్ ఇద్దరి ఇంట్రడక్షన్ అయితే సూపర్ ఉండింది అనమాట. ఫస్ట్ హాఫ్ ఆల్మోస్ట్ ఇంట్రడక్షన్ తోనే సరిపెట్టేశారనమాట.
मुझे फोन करा जी।
సెకండ్ హాఫ్ ఉంది, ఇంక భీభత్సం అనమాట ఫైట్స్ కానీ. కాకపోతే ఒక చిన్న రిగ్రెట్ ఏంటంటే Movie హిందీలో చూసింటే ఇంకా బాగుండేదేమో. Telugu లో చూసినందుకు కొంచెం లిప్ సింక్ సరిగ్గా లేక, ఆ సాంగ్స్ మీనింగ్స్ ఏదో దాని మ్యూజిక్ కి తగ్గట్టు ఆ మీనింగ్ కి వర్డ్స్ రావాలనేసి ఏదో పెట్టేశారనమాట. ఓకే, ఒక్క సాంగ్ కూడా నోటికి రావట్లేదు Movie చూసి వచ్చిన తర్వాత కూడా. అండ్ ఈ పిల్లలు ఒకటి, ఈ చిన్న పిల్లల్ని తీసుకొని అబ్బా. ఓకే, సో వీళ్ళు ఇష్యూ అంటారు, 2 అంటారు, 1 అంటారు, Food అంటారు, వాటర్ అంటారు, అబ్బా. సో వీళ్ళతో కొంచెం డిస్టర్బెన్స్ అయితే అయిపోయింది Movie లో. ఓకే సరే అయితే
आजा बेबी मन है का
బాగుంది.
लस्सी है इसमें फर्स्ट लस्सी।
కైసా థా?
अच्छा था।
సో అలా తిరుపతిలో బర్కాస్లో అయితే Food చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాము. అండ్ తర్వాత ట్రెండ్స్లో కొంచెం షాపింగ్ చేయాల్సి ఉన్నిందనమాట. సో అది కూడా చేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. అంతే ఈరోజు వ్లాగ్. నచ్చితే తప్పకుండా like, share and subscribe to my videos. Thanks for watching. Bye.